మీద తపస్సే చేస్తోంది విజయం ప్రయత్నాన్ని వరిస్తుంది అది మంచికైనా చెడుకైనా ఏది బలంగా ఉంటే అది గెలుస్తుంది రాముడిళ్ళో రాయిసిరితే రావణుడు చావల రక్తపు మడుగులో రాత్రింపగల రణంలో పోయాడు రెండో చెంప చూపితేనో తెల్ల రూమా లూపితేనో స్వతంత్రం రాలేదు గెలుపు అంత తేలిక మేలుకో కృష్ణుడే సారథై ఉన్న శత్రుపక్షమే పెద్దది అండ పెంచుతావో గొంతు చించుకుంటావో కర్మ నీదే నీ ఉనికినే చెరిపేసే చీడ ఫోన్లే పాపమంటే వదిలేస్తుందా నీకు ప్రశ్నించడం రాకపోతే వాడికి మాట్లాడడం తేలికవుతుంది నీకు పరిగెత్తటం అలవాటైతే వాడికి లాక్కోవటం అవుతుంది చెడు గెలవటానికి శత్రు సంకల్పం ఎంత కారణమో మంచివాడి చెడత్వం కూడా అంతే అయినా మంచితనం ముసుగులో భయాన్ని కప్పేస్తావు కర్తవ్యం వదిలేసి ఏవేవో నీతులు చెప్పేస్తావు నీకోసం అవతారం దిగి రావాలా గుర్తుపెట్టుకో గాండీవం పట్టి అర్జునుడు సిద్ధమయ్యాకే కృష్ణుడొచ్చాడు